కూడా మాకెంతో సంతోషం. ఈ సందర్భంలో మీరు మాకు అందించినటువంటి ఆహ్వానానికి, సన్మానానికి, ఊరేగింపుకు అన్నిటికి కూడా నా ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విచారణ చాలా విశాల స్థలంలో ఏర్పడ్డ చాలా విషయాలు అవి క్రమేణా క్రమేణా తొమ్మిది సంవత్సరాలు పెద్దలు ఉన్నారు. మీకు అందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు దేవుళ్ళు ప్రసాదిస్తూ ముగిస్తున్నాను.
ప్రత్యేకంగా చప్పట్లు కొట్టి అభినందిద్దాం.
తదుపరి రెవరెండ్ ఫాదర్ సంపుటి సురేష్ ప్రొక్రేటర్ గారిని వేదిక మునుపు రావాలని విచారణ గురువులు ఆహ్వానిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం, మన మధ్యకు ఆహ్వానించుదాం. వీరిని మన విచారణ గురువులు అలాగే కమిటీ మెంబర్స్ కమిటీ మెంబర్స్ శాల్వాతోనూ సన్మానిస్తూ ఉండగా, మెమంటోతో కూడా సన్మానిస్తూ ఉండగా గట్టిగా చప్పట్లు కొడుతూ మన యొక్క వందనాలను, ప్రేమను, గౌరవాన్ని వీరికి తెలియజేద్దాం. ఫాదర్ సంపటూరు సురేష్ మేత్రాసన ప్రొక్రేటర్ గారికి ఇరవై ఐదు సంవత్సరాల జూబ్లీ జరుపుకుంటున్నటువంటి పైడి కాలువ విచారణ కమిటీ మెంబర్స్ విచారణ గురువుతో కలిసి ముందుకు వస్తుండగా గట్టిగా చప్పట్లు కొడదాం. వీరిని యూత్, మన యువత, యూత్ వన్, యువత వన్ గ్రూప్ వారు దయచేసి ఫాదర్ సిప్రియన్ గారికి ఇరవై ఐదు సంవత్సరాల జూబిలీ సందర్భములో మనము ఘనముగా వారికి వందనాలను, కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాం. మెమంటోను కూడా వారికి అందించడం జరుగుతుంది. ఆ తర్వాత may request Reverend Father Moses Reverend అటువంటి వీరిని యూత్ యువత బృందం వీరిని శాల్వాతోనూ మెమంటోతోనూ వీరికి మన యొక్క ఘనమైనటువంటి సన్మానాన్ని అందిస్తున్నాం. జూబిలీ సన్మానాన్ని వీరికి అందిస్తున్నాం. వీరిని మరియదళం మరియదళం సంఘ సభ్యులు మరియదళ సంఘ సభ్యులు శాల్వాతోనూ.
ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టండి. తర్వాత చెన్నూరు విచారణ గురువులు విజయరావు స్వామిని స్టేజ్ చున్నాము. విజయరావు స్వామి విజయరావు స్వామిని అదేవిధంగా కోయర్ సందీపు.
ఈ యొక్క సందర్భంలో ప్రత్యేకంగా మా యొక్క పైడికాలువ గ్రామము సిల్వర్ జూబ్లీ వేడుకలను కొనియాడుతూ ఉంది. గత మూడు రోజులుగా మేము ఈ యొక్క పండుగను కొనియాడుతున్నాము. మరి ఈ యొక్క పండుగ ఎంతో మంది గొప్ప గొప్ప అతిథులు, విశ్వాసులు ఈ యొక్క పండుగలో పాల్గొన్నారు. మరి ఎంత కా జరుపుటకు దేవాతి దేవుడు మాకు ఎంతో సహకరించారు. మరి ముఖ్యంగా ఈరోజు పండగ దినాన, చివరి పండగ దినాన మా మేత్తనానులు గాలిబలి తండ్రి గారు వచ్చి గొప్పగా జీవపూలను సమర్పించారు. చాలామంది గురువులు వచ్చి మా కోసం ప్రార్థించారు. మరి యొక్క సిల్వర్ జూబ్లీ వేడుకల్లో మరి మా గ్రామస్తులు, యువత యువకులు, మరి పెద్దవారు, ఆడవారు ఎంతో చక్కగా పాల్గొన్నారు. ఈ యొక్క పండగకు చాలామంది దాతలు ఎంతో చక్కగా మాకు విరాళాలు అందించి మాకు సహకరించారు. మరి వారందరికీ నేను ప్రత్యేక వందనాలు. మరి ఈ సందర్భంలో ఇక్కడ గుమికూడిన మా ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా వందన తెలియజేస్తూ, మరి దేవాతి దేవుడు మమ్మల్ని అందరినీ దీవించినందుకు దేవానికి ప్రత్యేక వందన తెలియజేస్తూ నేను ముగించుకుంటాను. Thank you, thank you so much.
మీ పేరు చెప్పండి Sir. మీ పేరు, క్యాడర్.
పైడి కాలువ విచారణకర్తగా ఫాదర్ జీవన్ కుమార్ గారు నేను ఈ యొక్క విచారణలో గత కొద్ది రోజులుగా పనిచేస్తున్నాను. నాకు ఈ యొక్క సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించుటకు నాకు మంచి అవకాశం కల్పించారు మా మైత్రానులు, అదేవిధంగా గ్రామస్తులు, యువత యువకులు, మరి అందరూ కూడా వారికి నేను ప్రత్యేక వందనాలు. ఇదే విధంగా ప్రతి ఒక్క గురువు కూడా ప్రోత్సహించి ఇలాంటి వేడుకల్లో తప్పకుండా పాల్గొని వారు కూడా చక్కగా నిర్వహిస్తారు. కాబట్టి సహాయం అందించి దేవుని కృప వారిపై మెండుగా ఉండాలని, మా ప్రజలపై ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు పైడికాలువ గ్రామంలో పునీత మరియమాత మాతృత్వ దేవాలయం కట్టి నేటికి ఇరవై ఐదు సంవత్సరాలు అయినందు సందర్భంగా ఈ మూడు రోజులు మేము చాలా ఘనంగా ఈ ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈరోజు చివరి రోజు కావున కడప మేత్రాసన పీఠాధిపతి అయినటువంటి గాలిబాలి పీఠాధి బిషప్ గారు మరియు మా యొక్క పైడికాలువ విచారణ గురువులు జీవన్ కుమార్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ప్రార్థనలు జరిగాయి. గ్రామస్తులైతేనేమి, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేశారు. మరియు ఈ సాయంకాల సమయంలో చెక్కభజన కార్యక్రమం మరియు రాత్రికి శ్రీదేవి డ్రామా కంపెనీ వారిచే రేలారే రేలా ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు సహకరించినటువంటి పీఠాధిపతి గారికి, విచారణ గురువులకు, యువకులకు, కమిటీకి, పెద్ద మనుషులకు, గ్రామస్తులకు అందరికీ మరియు మీడియా మిత్రులు ముఖ్యంగా మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కారం.
మీ పేరు?
నా పేరు వినోద్ కుమార్, పైడికాలువ యూత్ కమిటీ మెంబర్.
అధ్యక్షుడు. ఆ.